సంక్రాంతికి జనం పల్లెబాట పట్టారు. రైళ్లన్నీ ఫుల్ అయ్యాయి. తెలంగాణ నుంచి ఏపీకి బయలుదేరే ప్రయాణికులతోటి ఇప్పటికే నడుస్తున్న రెగ్యులర్ రైళ్లు రిజర్వేషన్లు పూర్తయ్యి వెయిటింగ్ లిస్టులో భారీగా పెరిగిపోతున్నాయి. దీంతో దక్షిణ మధ్య రైల్వే సంక్రాంతి పండుగ కోసం అదనపు ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. నూట అరవైకి పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్టుగా దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. ప్రయాణికుల రద్దీని తగ్గించేందుకు ప్రత్యేక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశామన్నారు. ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే హైదరాబాద్ నుంచి సొంతూళ్ళ పాట పట్టినటువంటి ప్రయాణికుల నేపథ్యంలో ఇటు బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్నీ కూడా రద్దీ మారినటువంటి పరిస్థితి. సో సంక్రాంతికి రైల్వే శాఖ ఎట్లాంటి ప్రత్యేక సర్వీసులు నడిపిస్తుంది, అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, సంక్రాంతి నేపథ్యంలో హైదరాబాద్ నుంచి మెయిన్గా తెలుగు రాష్ట్రాలకు ఇటు తెలంగాణతో పాటు ఏపీకి కూడా వెళ్తుంటారు. సో ఎలాంటి ఎన్ని ప్రత్యేక సర్వీసులు నడిపిస్తున్నారు?
అదే పండుగను పురస్కరించుకొని ఇప్పటివరకు నూట అరవైకి పైగా స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అన్ని ట్రైన్స్ కూడా ఫుల్ అవుతూ ఉన్నాయి. ఈ వన్ సిక్స్టీయే కాకుండా రెగ్యులర్గా స్పెషల్ ట్రైన్స్ కూడా చాలా రన్ చేస్తూ ఉంటాం. వాటిని ఒక సిక్స్ హండ్రెడ్ రెగ్యులర్ స్పెషల్ ట్రైన్స్ని కూడా ఈ పండుగను పురస్కరించుకొని ఎక్స్టెండ్ చేశాం. సో దాదాపు ఏడు వందలకు పైగానే ఈ నెల మొత్తంలో స్పెషల్ ట్రైన్స్ రన్ చేస్తున్నాం. వీటితో పాటు రెగ్యులర్గా mail express trains, passenger trains కూడా రోజు వందల కొలది అవి రన్ అవుతూనే ఉంటాయి.
సో అంటే ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఇటు సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి అంటే బాగా రద్దీ వస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఈ రద్దీని తగ్గించడానికి స్పెషల్ ఆపరేషన్స్ ఏమైనా నడిపి చేస్తున్నారా?
అదే అయితే ఎప్పుడు కూడా మనకు ఈ మూడు స్టేషన్ల పైన ఎక్కువ భారం పడేది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని చెర్లపల్లి టెర్మినల్ని కొత్తగా డెవలప్ చేయడం జరిగింది. అలాగే లింగంపల్లి సబర్బన్ స్టేషన్ ఉన్నా కూడా దాన్ని కూడా బాగా డెవలప్మెంట్ చేసి చెర్లపల్లి వైపు, లింగంపల్లి వైపు కూడా పర్మనెంట్ బేసిస్లో సికింద్రాబాద్ నుంచి చాలా ట్రైన్స్ని ఇంతకుముందే తరలించడం జరిగింది. సో అలా సికింద్రాబాద్ పైన బర్డెన్ తగ్గించేందుకు ప్రయత్నం చేశాం. అంతేకాకుండా ఈ స్పెషల్ ట్రైన్స్ కూడా majority of special trains Secunderabad కాకుండా మిగతా టెర్మినల్స్, జంట నగరాల్లో ఉన్న టెర్మినల్స్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ చెర్లపల్లి, లింగంపల్లి, అలాగే హైటెక్ సిటీ ఈ రైల్వే స్టేషన్స్లో ఈ పండగ సందర్భంగా చాలా ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అక్కడ ఆగకున్నా కూడా వాటికి టెంపరీగా హాల్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇంతేకాకుండా ఈ మేజర్ టెర్మినల్స్ సికింద్రాబాద్, కాచిగూడ, అలాగే సౌత్ సెంట్రల్లో విజయవాడ, తిరుపతి, నాందేడ్ ఇలాంటి అన్ని స్టేషన్స్లో కూడా రద్దీ ఎక్కువ వచ్చి ఇబ్బంది కలగకుండా ప్రతి స్టేషన్కి స్టేషన్ వైజ్ యాక్షన్ ప్లాన్ చేయడం జరిగింది.
ఛార్జెస్ ఎట్లా ఉంటున్నాయి? ఏదైనా అదనపు ఛార్జీలు ఏమైనా వేసే అవకాశం ఉందా?
యా, స్పెషల్ ట్రైన్స్ అంటే ఆన్ డిమాండ్ ట్రైన్స్ ఉంటాయి కాబట్టి వీటికి వన్ థర్డ్ అదనంగా ఛార్జెస్ ఉంటాయి. అంటే వన్ థర్డ్ అంటే ఒక వెయ్యి రూపాయల టికెట్ ఉంటే మూడు వందల రూపాయల వరకు అదనంగా ఉంటాయి.
సురక్షితమైనటువంటి ప్రయాణం ప్రయాణికులకు అందించే విధంగా ఏర్పాట్లు చేస్తామనేది రైల్వే అధి అధికారులు చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ నవీన్తో ఎలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.